Welcome to Sowdhamani terrace garden. ఈరోజు కొన్ని పళ్ళు ఉన్నాయండి. ఓ పక్క తుఫాను వాన వస్తుంది, అయినా సరే ఆ పళ్ళు పాడైపోతాయి అని చెప్పి కోసి చూపిస్తాను. చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి, చిక్కుడుకాయలు వంకాయలు వీలైతే అవి కూడా చూపిస్తాను. దానిమ్మకాయలు సపోటాలు అన్నీ ఉన్నాయి. కానీ ఏది వాన రాకుండా ఉంటే ముందు జాంకాయలు అయితే కోస్తాను. జాంకాయ చెట్టును ఒకసారి చూపించి చూడండి, కొన్ని మాటలు చెప్తా ఉంటాను. ఇదిగోండి జామ చెట్టు, మొన్న చూపించాను కదా. జాంకాయలు కొంచెం దోరగా ఉన్నాయని ఆ రోజు కోయలేదు. ఇదిగోండి చూడండి, 10 కాయలు దాకా ఉన్నాయి. ఇక్కడ 4 ఉన్నాయి, ఇదిగో ఈ పైన ఉన్నాయి చూడండి. ఒకసారి చూపించు, పైకి చూపించు. అదిగో చూడండి. మళ్ళీ చిలకలు కానీ పిట్టలు కానీ కొట్టేస్తాయేమోనని చెప్పి తుఫాను అదే వాన స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ ఎందుకులే పాడైపోతాయి అని చెప్పి అంజూరలాగా తెస్తున్నామండి. ఒకసారి చూడండి, చాలా టేస్ట్ ఉంటాయి ఇవి. చూడండి, 100 రూపాయల టబ్లోనే పెట్టాను, కానీ ఎంత బాగా కాసినాయో చూడండి. చెట్టు నిండా కాయలే, ఇంకా పిందెలు కూడా ఉన్నాయి. ఇవి అన్నీ పిందెలే, ఇవి కూడా పిందెలే, పైన కూడా ఉన్నాయి నాన్న చూపించు. చూసారా, ప్రతి ఒక్కళ్ళు జామ చెట్టు కూడా చిన్న పెరుగు బకెట్లో కూడా బాగా కాస్తాయండి కాయలు. జామ చెట్టుని బట్టి ప్రతి ఒక్కళ్ళు పెంచుకోవచ్చు. కొంచెం దోరగా ఉన్న కోస్తే బాగుంటాయండి, మరీ పండిపోతే బాగోవు. ఇదిగో చూడండి, కోస్తున్నాను, కొమ్మలతో పాటు దుంచుతున్నాను. పట్టుకో. ఒకటి చిన్న చిన్న టబ్బు ఏదైనా సరే ఒక జామ చెట్టు తెచ్చి పెట్టుకోండి, చాలా బాగుంటాయి, బాగా కాస్తాయి. అంటే ఇది అంటు కట్టిన చెట్లు కదండి, అందుకని మనకు తొందరగా వచ్చేస్తాయి. 6 నెలల్లోనే కాపు వచ్చేస్తాయి. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఈ జామ చెట్టుని కూడా మన తోటలో పెంచుకోవచ్చు. అలా ఆ మూడిట్లో ఏం పండి ఒక్కసారి చూడు, నేను పట్టుకుంటాను. చూడు, దారగా పండినాకే కొయ్యాలి. కోసేనా? కోస్తావా? పర్వాలా.
కొయ్యి.
మళ్ళీ వాన స్టార్ట్ అయిపోయిందండి మనం కోసేటప్పటికి. ఇది కూడా కోసేనా?
పర్లేదు, కోసేసేయ్.
నేను జామ చెట్లు మట్టికి 4-5 పెట్టానండి. ఎందుకంటే జామకాయలు ప్రతి ఒక్కళ్ళు తినాలి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. అందుకని జామ చెట్లు కూడా నా అబ్బో ఊరికే కొమ్మ వచ్చేస్తుంది.
కొమ్మ వచ్చేసి కొయ్యడం రాదు.
4 పెట్టాను, ఒకసారి చూడండి ఇది ఎన్ని కాయలు వచ్చినాయో. కొమ్మలతో తుంచాను కదా, అందుకని ఇలా ఉన్నాయి. తీసేస్తా కొమ్మలు. ఇదిగోండి 7 కాయలు వచ్చినాయి. చూసారా ఎంత బాగున్నాయో కాయలు. జామ చెట్టు మడి ప్రతి ఒక్కళ్ళు చిన్న దాంట్లో అయినా సరే, చిన్న ప్లేస్ ఉన్నా చిన్న దాంట్లో అయినా బాగా పెంచవచ్చు, బాగా కాస్తాయి నెంబర్ 1గా. తర్వాత ఇదిగోండి, ఇప్పుడే వాన వస్తుందని చెప్పి కంపోస్ట్ ఇప్పుడే కలిపాను చూడండి. మా అబ్బాయి రావటం ఆలస్యమైంది, గబగబా నేనే కలిపేశాను. మళ్ళీ తుఫాన్ అంటున్నారని ఒక్కసారి చూడండి, చూపించినానా? 3 టబ్బులు కలిపానండి.
ఒకసారి చూడు, ఈ 3 టబ్బులు చూడండి ఏమేం కలిపానంటే, ఇదిగో ఉల్లిపాయల పొట్టు, ఎండిట ఆకులు, కూరగాయల చెత్త, ఇదిగో చూడండి ఆనపకాయ తొక్కులు, మట్టి, ఈ 3 కలిపేసి, అంటే వీడియో తీయడానికి మా అబ్బాయికి అప్పటికి రాలేదు, మళ్ళీ వానలు ఇదంతా పాడిపోద్దని ఈ టబ్బు, ఆ టబ్బు, పచ్చి ఆకులు కూడా చూపించినాను, ఆ పచ్చి ఆకులు అదిగోండి, అలా 3 కలిపేసి ఈ 3 టబ్బుల్లో పెట్టేశా. ఈ కొమ్మలు ఇప్పుడు ఈ వానకి ఏమవుతుందంటే ఈ 4 రోజుల వానకి శుభ్రంగా నానిపోయి పొడి పొడిలాడతా మనకు 10 రోజులకి కంపోస్ట్ అయిపోద్ది. అయిపోగానే మనం ఇంకా ఏదైనా మొక్కలు పెట్టేసుకోవచ్చు, ఆకుకూరలు పెట్టుకోవచ్చు, లేదా ఇప్పుడు ఏ పళ్ళ మొక్కలైనా, ఇప్పుడు పూల మొక్కలు అలా ఏవైనా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇంకా మీరు ఇలా చేసి మట్టికి పెట్టుకుంటే ఇది అంటే పద్ధతుల ప్రకారంగా వేయాలంటారు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇది ఇలా చూడండి, ఇలా కలిపేయటమే, కలిపేయటం, ఎండిటాకులు, ఉల్లిపాయలు మీకు కొంచెం దాంట్లో అయినా సరే కలుపుకుని పెట్టుకోవచ్చు, పెద్ద పెద్ద డబ్బుల్లో కలపాల్సిన పని లేదు. చూడండి చాలా బాగుంటుంది ఇలా చేస్తే మట్టికి. ఇదిగోండి కనకాంబరం ఎంత బాగున్నాయో, ఎల్లో కనకాంబరం, లక్ష్మీ కనకాంబరం చాలా బాగున్నాయి చూడండి. చిక్కుడుకాయల్లో నాన్న ఒక్కసారి రేగ్గాయలు పండినాయా? ఇంకొంచెం పండాలేమో నాన్న, కోద్దామా?
పండాలి పండాలి పండాలి.
ఇదిగోండి చిక్కుడుకాయలు మొన్న చూపించాను కదా, ఇదిగోండి మళ్ళీ వచ్చినాయి. చూసారా ఎలా వచ్చినాయి గెలలు గెలగా. అయితే నేను కనుపు చిక్కుడు పెట్టానండి, ఒక్కసారి అది కూడా చూపిస్తాను. నాన్న ఇట్రా దగ్గరికి రా, ఒక్కసారి చూడండి. అది నీకు కనపడుతుందా నాన్న? ఇది ఇటు చూడు, పైన చూడు, చూపించు.
కనబడుతుంది.
ఆ చిక్కుడు చూడండి ఎంత బాగుందో, కనుపు చిక్కుడు. అలా ఆ గెల గుత్తు గెలలు గెలలు కొన్ని చూడండి, కొమ్మ కొమ్మకి ఈ పైన కనుపు చిక్కుడు. అది కూడా మొదలైపోయిందండి, 2 సార్లు పెట్టాను. చాలా బాగుంటుంది టేస్ట్, అది కూడా బాగుంటుంది. సూర్యనామ చెరి పచ్చిమిరకాయలు చూపించాం కదా నాన్న, ఒకసారి సూర్యనామ చెరి కాయలు పచ్చిగా ఉన్నప్పుడు చూపిద్దాం. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇదిగోండి సూర్యనామ చెరి మన దగ్గర ఉన్న చూపించాను కదా. ఇగో చెట్టు నిండా కాయలేనండి, ఎప్పుడు కాస్తానే ఉంటాయి సూర్యనామ చెరి. ఒక్కసారి స్టార్ట్ అయిందంటే ఇంకా ఆగదు, ఇలా కాయలు కాస్తాయి. ఇదిగో పండుతాయి, ఇదిగో చూడండి పండటం కాయటం అసలు భలే రేగ్గాయేనండి. ఇదిగో ఇక్కడ కూడా కింద నుంచే చూపించినానా చూడండి ఎలా ఉన్నాయో, కింద నుంచే కాస్తాయి. మళ్ళీ పెట్టింది కూడా చూడండి, చిన్న 50 రూపాయల టబ్బు, 50 రూపాయల టబ్బులో పెట్టా, ఎంత బాగా కాస్తాయో. దానిమ్మకాయలు కూడా కోసేద్దా నాన్న, ఒక్కసారి దానిమ్మకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. నేను కొయ్యిపోవటం వల్ల ఎన్ని ఉన్నాయో చూడండి, మచ్చ వచ్చిందే కానీ చాలా బాగుంటాయి. అవి కూడా కోస్తాను.
వీడియో ఏమవుతుందంటండి, హడావిడి హడావిడిగా మా అబ్బాయి ఏదో పని పెట్టుకుని రావటం, ఆ వీడియో తీద్దామంటాం, నేనేమో గబా గబా తీసేయటం. అసలు వీడియో తీసేటప్పుడు ఒక్కోసారి తృప్తి ఉండట్లా. అమ్మ అయిపోయిందా అంటారు పిల్లలు, అంతే. అసలు కొంచెం కూడా టైం ఇవ్వట్లేదండి. వేరే ఫ్రెండ్స్తో అయితే మటుకు బాగా ఇస్తారు. ఇది టేబుల్ నిమ్మ చూడండి, టేబుల్ నిమ్మ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇదిగో పచ్చికాయలు ఇలా ఉన్నాయి. ఇక్కడ గజ నిమ్మకాయలు చూపించు.
గుత్తులు గుత్తులు.
ఎప్పుడు కావాలన్నప్పుడల్లా కోసేస్తాం కదండి, అందుకని అయిపోతూ ఉంటాయి. కొన్ని కాయలు ఉన్నాయి చూపిస్తున్నాను. గజ నిమ్మకాయ అంటే అలా పండిపోవడమే. ఇదిగో ఈ కాయలన్నీ అలా అయిపోయినాయి అనమాట. తీద్దాం రానా రానా అంటే ఆడికి కుదరదు. వచ్చాడా అమ్మమ్మ అయిపోయిందా అయిపోయిందా అంటారు. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇప్పుడు కొయ్యాలంటే మళ్ళీ వాన బిగిన అయిపోయింది. వీలైతే అవి కూడా కోసి మీకు చూపిస్తాను. మళ్ళీ ఎర్ర బెండకాయలు ఉన్నాయి పదనాన్న చూపిస్తా.
ఎక్కడ బెండకాయలు
అది అక్కడ ఉంది చూడు, దా.
ఎప్పుడు ఉంచావు?
ఇదిగో చూడండి, ఇది చూసారా, పనిమాల ఇరిసినప్పుడు చక్క లేతగా ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఎలా అయిపోయినాయి, ముదిరిపోయినాయి. మనం వీళ్ళకి కావాల్సినవి చేయటమే కానీ మనకు కావాల్సిన వీళ్ళు చేయరు కదండి. చూడండి, అనవసరంగా విత్తనాలకు వదిలిపెట్టేయడమే. కొన్ని కాయలు కోద్దాం, కొన్ని లేతగానే ఉన్నాయి కాబట్టి కొన్ని కోస్తాం, కొన్ని ముదిరిపోయినాయి మట్టి తీసేద్దాం. ఇక్కడ కూడా ముదిరిపోయినాయి నాన్న.
ఏమన్నా చల్లావా? తెల్లగా ఉంది
ఆహా లేదు, అది పొడలాగా వస్తుంది, అందుకని అదే పోద్ది. మళ్ళీ మనం ఏం జల్లవసరం. ఇది ఇలా వస్తుంది పొడలాగా బెండ చెట్లకి. శీతాకాలం బాగా ఇలాంటివి బాగా వస్తాయి. ఇవి కూడా ముదిరిపోయినాయి, అనవసరమేలే.
ఇది.
అది ముదిరిపోయింది. అదే మొన్న తీద్దాం అన్నాగా, అన్నప్పుడు రాపోవటంతో వంకాయలు ఉన్నాయి. తర్వాత కొద్దాం. చిక్కుడుకాయలు, వంకాయలు,
బీరకాయ
బీరకాయలు. ఏం చేద్దాం ఇప్పుడు? దానిమ్మకాయలు కోద్దామా? టైం ఉందా లేదా? లేకపోతే ఆపేద్దామా?
కొయ్యి.
టైం లేకపోతే చెప్పు, మళ్ళీ ఒక కాయ కోసేసి ఇంకా. ఇగో చూడండి బద్ద చిక్కుడు,
ఇంకెందుకు అంత చెప్పినాక మళ్ళీ నన్ను తిట్టడానికా?
ఇదిగోండి బద్ద చిక్కుడు చూడండి, చూసారా? ఇది ఒక రకం చిక్కుడు. కానీ దీనికంటే ఈ చిక్కుళ్ళే బాగుంటాయండి. ఇది కానీ కనుపు చిక్కుడు కానీ, ఇక్కడ కూడా ఉంది కనుపు చిక్కుడు. ఇది చూపించినాను. అయ్యో అంజూర చెట్టుకి ఎక్కిచ్చాను చూడండి, మొదట్లో ఎంత బాగున్నాయో. అవి కూడా బాగుంటాయి కనుపు చెట్టు. సపోటాలు ఒకటి కొయ్యాలి నాన్న. సపోటాలు కూడా పండిపోయినాయండి. కనీసం దగ్గర దగ్గర 25-30 కాయలు ఉన్నాయి. ఇది సీజన్ కాదు, అయినా కాడ చాలా బాగా వచ్చినాయి సపోటాలు. అటు వెళ్ళి కొయ్యాలి, కొయ్యాలంటే కొంచెం రిస్కే. వీడు నాకు టైం ఇస్తే కోస్తానండి, లేకపోతే ఇది ఇలాగే చూపిస్తా, ఏదో ఒకటి కోసి సరిపెట్టడమే. టైం ఏమిట్లా పిల్లలు.
ఇదిగోండి చూడండి ఎన్ని పళ్ళు వచ్చినాయో. జాంకాయలు 7 వచ్చినాయి, దానిమ్మకాయలు డజన్ వచ్చినాయి. ఇలా మచ్చగా ఉన్న లోపల బాగుంటుంది, లోపల మామూలుగా ఎర్రగా ఉంటుంది. మరి గాలి వాతావరణంకో ఏదో ఇలా ఉన్నాయి. ఈ ఒక డజన్ కాయలు వచ్చినాయి. ఇంకా ఉన్నాయి, కొన్ని కాయలు కొయ్యాలి. మా అబ్బాయి అందిన వరకు కోసాడు. ఇవాళ ఫ్రూట్ HARVEST చేశాను. ఇదేంటో గట్టిగా చెప్పట్లేదని మా వాడు ఎదురుకుండా ఓ ఫీల్ అవుతున్నాడు, నాకు రావట్లేదని. ఇదిగో చూడండి, ఇంకా సపోటాలు ఉన్నాయి. స్వీట్ నిమ్మ కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు మేము ఇలా కోసుకుని రెండు రెండు కోసుకుని తింటమేనండి. ఇదిగోండి చూడండి, అసలు కాయ చూడండి ఎంత సైజు ఉందో, ఎంత సైజు కాయలో చూడండి, ఎంత బాగా పెరిగినాయో. ఇవి ఏంటంటే ఒక ఎప్పుడన్నా కావాలన్నప్పుడు ఇలా రెండు కోసుకుని ఇలా వచ్చి కోసుకుని తింటామండి. అందుకని అట్టి పెట్టాను. అన్నీ కోసుకుని మళ్ళీ పాడు చేసుకోవడం ఎందుకులే అని ఇలా అట్టి పెట్టాను. ఈ ఇంకోసారి సపోటాలు ఉన్నాయి. ఇదిగోండి రేగ్గాయలు ఇప్పుడే స్టార్ట్ అయినాయి. రేగ్గాయలు కూడా అక్కడ ఉన్నాయి చూపించిన పెద్ద సైజు. ఇదిగోండి ఈసారి అవి కోసినప్పుడు మళ్ళీ చూపిస్తాను ఇంకేమేమి ఉన్నాయో. ఇదిగో చూడండి, చిన్న కంటైనర్లో పెట్టిన చూడండి ఎన్ని కాయలు వస్తున్నాయో. దానిమ్మకాయలు, జాంకాయలు. ఈ ఒక చెట్టుకే జాంకాయలు, దానిమ్మకాయలు మట్టుకు 2 చెట్లు కోసాను. ఇదిగోండి స్వీట్ నిమ్మ. ఈ స్వీట్ నిమ్మ వరకు చాలా వరకు తెలియదు కాబట్టి తొక్కతో పాటు తినొచ్చు, చాలా విటమిన్స్ ఉంటాయి. ఇది కూడా ప్రతి ఒక్కరు పెంచుకోవాలి. ఇలా చిన్న చిన్న టబ్బుల్లో పెట్టుకుని మీరు మన కాయలు 2 వచ్చినా 3 వచ్చినా ఎన్ని వచ్చినా సరే తృప్తిగా తింటే అది ఆనందమే వేరండి. ప్రతి ఒక్కళ్ళు ఇలా పెంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా పెంచుకోండి. నమస్తే.